మనం ఉదయం నిద్ర లేవగానే మన పెంపుడు కుక్క లేదా పిల్లి మనల్ని ప్రేమగా చూస్తుంటే ఆ అనుభవం ఎంత గొప్పగా అనిపిస్తుందో కదా. కానీ మనం కళ్ళు తెరిచిన వెంటనే సింహం మన వైపు చూస్తుంటే అప్పుడెలా ఉంటుందో ఊహించుకోగలరా? కానీ ఇక్కడ వైరల్ అవుతున్న వీడియోలో అలాంటిదే జరిగింది. ఓ ఇంట్లోని వారు నిద్ర లేచిన వెంటనే ఎదురుగా భయంకర సింహం నిలబడి ఉండటం చూస్తున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పర్యాటక రంగంలో కొత్త ఆలోచనలు కనిపిస్తున్నాయి. అందులో ఒకటి అడవి లోపల ఉండే అనుభవం. ఈ ప్రదేశాల్లో బయట దృశ్యం స్పష్టంగా కనిపించే విధంగా ప్రజలు ఉండటానికి బలమైన గాజు క్యాబిన్లు లేదంటే ఐరన్ నెట్స్తో బలంగా ఏర్పాటు చేసిన గదులను తయారు చేస్తారు. ఇక్కడి నుంచి అడవి జంతువుల్ని చాలా దగ్గరగా చూడటం వాటి ప్రత్యేకత. ఈ వీడియో ఎక్కడిది, అందులో కనిపిస్తున్న వ్యక్తి పర్యాటకుడా లేక ఇది అతని ఇల్లేనా అనేది స్పష్టంగా తెలియరాలేదు. కానీ ఇందులో మూసి ఉన్న కిటికీ దగ్గర సింహం ఇంట్లోని వ్యక్తిని చూస్తూ కనిపించింది. వీడియో వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో విస్తృతంగా షేర్ అవుతోంది. ఈ వీడియో వైరల్ అయింది. ఇంతకు ముందు ఈ వీడియో యూట్యూబ్లో షేర్ చేశారు. ఇప్పుడు ఇది మళ్లీ రెడ్డిట్లో షేర్ చేశారు. వీడియోపై కామెంట్స్లో చాలా మంది ప్రజలు అడవి జంతువులు ఎప్పుడూ ప్రమాదకరమే అంటున్నారు. వామ్మో, మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ అంటూ మరికొందరు కామెంట్ చేశారు. ఏది ఏమైనా వీడియో మాత్రం నెట్టింట వేగంగా చక్కర్లు కొడుతోంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నారు.